హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. పెరుగుతున్న నిత్యావసర ధరలు సామాన్యులకు గుండెపోటు తెప్పిస్తున్నాయి. సంపాదన బెత్తడు, ఖర్చులు మూరెడు అన్నట్లుగా ఉంది పరిస్థితి. వీటిల్లో కొన్ని ఖర్చులు తప్పనిసరిగా ఉంటాయి. అలాంటి వాటిల్లో గ్యాస్ సిలిండర్ ముందు వరుసలో ఉంటుంది. చమురు కంపెనీలు ప్రతి నెల ప్రారంభంలో గ్యాస్ సిలిండర్ ధరను నిర్ణయిస్తూ ఉంటారు. చాలా వరకు ధరలను పెంచుతాయి. అయితే గత కొన్నాళ్ళుగా మోదీ ప్రభుత్వం ఇంటి అవసరాలకు వినియోగించే డొమెస్టిక్ సిలిండర్ ధరను భారీగా తగ్గించి దాన్నే కొనసాగిస్తుంది. ఇలా ఉండగా గ్యాస్ సిలిండర్ ధర 3500 రూపాయలు అనే వార్త సామాన్యులకు బెంబేలెత్తిస్తుంది. మరి ఇంతకు ఈ ధరలు ఎక్కడ అమల్లో ఉన్నాయో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. LPG gas cylinder ధర ఏకంగా 3500 రూపాయలు ఉంది. అయితే ఈ వార్త చూసి మనం భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే ఈ ధరలు మన దగ్గర కాదు, మన పొరుగు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్లో గ్యాస్ సిలిండర్ ధర ఇంత భారీగా ఉంది. దాంతో ఈ రెండు దేశాల్లో ఇప్పుడు గ్యాస్ సిలిండర్ అత్యంత ఖరీదైన వస్తువుగా మారింది. మన దాయాది దేశం పాకిస్తాన్లో గ్యాస్ సిలిండర్ ధర 4 రెట్లు ఎక్కువగా ఉంది. ఆర్థిక మాంద్యంలో బాధపడుతున్న పాకిస్తాన్లో గ్యాస్ కొనుగోలు అత్యంత ఖరీదైన విషయంగా మారింది. అంత ధర చెల్లించి కొనుగోలు చేద్దామన్నా సరే డిమాండ్కు తగ్గట్టుగా సరఫరా లేకపోవడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్యాస్ సిలిండర్ కోసం జనాలు పెద్ద ఎత్తున క్యూ కడుతున్నారు. పాక్ ఇండియా కథనాల ప్రకారం అక్కడ గ్యాస్ ధర 3000 నుంచి 3500 మధ్య ఉంది. మార్చ్ 2025లో కేజీ గ్యాస్ ధర గరిష్టంగా 247.82 రూపాయలుగా ఉంది. అదే మన ఇండియాలో అయితే ఈ ధర కేజీ గ్యాస్కి కేవలం 14.2 రూపాయలు మాత్రమే. ఇక దీని ప్రకారం చూసుకుంటే పాక్లో 14 కేజీల ఎల్పిజి సిలిండర్ రేటు 3519 రూపాయలుగా ఉంది. భారతదేశంలో లాగే పాకిస్తాన్లో కూడా గ్యాస్ సిలిండర్ల ధరల్లో తరచుగా హెచ్చుతగ్గులు చోటు చేసుకుంటాయి. గ్యాస్ సిలిండర్ ధరలు ప్రస్తుతం పాక్ ఎదుర్కొంటున్న తీవ్రమైన ద్రవ్యోల్బణాన్ని హైలైట్ చేస్తున్నాయి. అలానే మరో పొరుగు దేశం బంగ్లాదేశ్లో కూడా 12 కిలోల ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర 1232 నుండి 1498 కాటాల వరకు ఉంది. అయితే బంగ్లాదేశ్లో కూడా 12 కిలోల సిలిండర్ ధర తరచుగా మార్కెట్ పరిస్థితుల సమయాన్ని బట్టి మారుతూ ఉంటాయి. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.